ప్రజల సమస్యల పరిష్కారం బీజేపీ పార్టీతోనే సాధ్యమవుతుందని యాలాల మాజీ ఎంపీపీ బాలేశ్వర గుప్తా అన్నారు. బుధవారం మండల కేంద్రంలో ప్రజలు నీటి కష్టాలతో ఇబ్బంది పడుతున్నారు. ఈ నేపథ్యంలో బాలేశ్వర గుప్తా ప్రత్యేక చొరవ తీసుకుని ఎంపీ కొండ విశ్వేశ్వరరెడ్డి నిధులతో నూతన బోరు వేయించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో యాలాల మండల కేంద్రంలో ఇటువంటి సమస్య వచ్చేది కాదని గుర్తు చేశారు. ఏ సమస్య ఉన్నా పరిష్కరించే దిశగా కృషి చేశామని పేర్కొన్నారు. ఇప్పుడు కూడా నీటి సమస్యతో ఇబ్బంది పడుతుంటే దానికి పరిష్కారం బీజేపీతోనే సాధ్యమైందన్నారు. నీటితో ప్రజలకు ఇబ్బంది కాకుండా బోరు వేయించడం జరిగిందని తెలిపారు. అలాగే దేశ అభివృద్ధి బీజేపీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీతోనే సాధ్యమన్నారు. ఆయన జన్మదిన సందర్భంగా వారం రోజుల పాటు గ్రామాలలో జన్మదిన వేడుకలను నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. ఈ కార్యక్రమంలో యాలాల మండల పార్టీ అధ్యక్షులు శివకుమార్, జిల్లా పార్టీ ప్రధాన కార్యదర్శి పటేల్ విజయ్ కుమార్, జిల్లా ఉపాధ్యక్షులు సుదర్శన్ గౌడ్, సాయిరెడ్డి, జిల్లా ఎస్టీ మోర్చా ప్రధాన కార్యదర్శి రమ్యనాయక్, అశోక్ గొల్లరాములు, బీజేపీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నరేంద్ర మోడీ గారి డెబ్బై ఐదవ సంవత్సర జన్మదినాలను పురస్కరించుకొని ఎంపీ ల్యాండ్స్ కింద ఈరోజు యాలాల్ గ్రామంలో బోరింగ్ వేయడం అంటూ జరుగుతుంది. గత ఇరవై సంవత్సరాల నుండి కూడా యాలాల్ గ్రామంలో భారతీయ జనతా పార్టీ సర్పంచ్ని కైవసం చేసుకోవడం కూడా జరిగింది. దాంట్లో యాలాల్లో ఏ సమస్యలు వచ్చినా ఇక్కడున్న సర్పంచులు కానివ్వండి, నాయకత్వం కానివ్వండి, అన్ని విధాల గ్రామంలో సౌకర్యాలను ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో సర్పంచ్గా మనము బాధ్యతలో ఉన్నప్పుడు ఈ గ్రామంలో సుమారు పద్దెనిమిది బోర్వెల్స్ పనిచేయడం జరిగింది. దానికి పంపుస్ కూడా ఆ రోజుల్లో పనిచేయడం అంటూ జరుగుతుండే. ప్రతి వార్డులో కూడా నీటి ఎద్దడి ఏవైతే మున్సిపల్ గ్రామ పంచాయతీ ద్వారా నీరు రావడం బంద్ అవుతుందో ఆ రోజు ఆ పంపుల ద్వారా అన్ని వార్డులలో కూడా ఆ మోటార్స్ నడిపించుకొని నీరు తీసుకోవడం అంటూ జరుగుతుంది గ్రామస్తులు. కాకపోతే మొన్నటికి మొన్న చూసుకున్నట్లయితే మిషన్ భగీరథ నీళ్లు ఐదు రోజులు రాకపోవడం ద్వారా గ్రామంలో చాలామంది నీటి గురించి ఇబ్బందులు పడి పొలాల దగ్గర నుండి ట్రాక్టర్ల ద్వారా నీరు కూడా తీసుకురావడం అంటూ జరిగింది. ఇక్కడున్న కార్యకర్తలు దృష్టికి తీసుకొచ్చిన వెంబడే మంచిది, ఎక్కడనో చాలా అవసరం ఉన్న చోట మీరు నాకు స్థలాన్ని చెప్పండి, బోర్వెల్ ఎంపీ ల్యాండ్స్ నుండి ఎంపీ గారిని మాట్లాడి మీకు అవకాశం ఇప్పిస్తా అని చెప్పి ఎంపీ గారి దృష్టికి తీసుకెళ్తే పర్వాలేదు, మీరు ఎక్కడైనా అవసరం ఉన్న చోట ఎంపీ నిధులతోటి బోర్వెల్స్ వేయించుకోమని వాళ్ళ ఆదేశాన్ని చేయడం వలన ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. వారి జన్మదిన వేడుకలని ఘనంగా జరుపుకుంటున్నాం. జిల్లాలో చూసినట్లయితే ఉదయాన్నే మనం తాండూరులో పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు అన్నీ కూడా తాండూరులో చేయడం అంటూ కూడా జరిగింది. ఈరోజు వికారాబాద్ జిల్లాలో పోల్చుకుంటే వికారాబాద్లో రక్తదాన శిబిరం, పరిగిలో ఒక రక్తదాన శిబిరం కూడా చేయడం జరుగుతుంది. పదిహేడు సెప్టెంబర్ నుండి రెండు అక్టోబర్ వరకు కూడా జన్మదిన వేడుకలన్నీ నిర్వహించుకోవడం అంటూ జరుగుతుంది. కాబట్టి ఈ పదిహేను రోజుల కాల పరిమితిలో మోడీ గారి జన్మదినాన్ని రకరకాల కార్యక్రమాలు తీసుకొని ప్రజల్లోకి వెళ్ళడానికి అవకాశం కల్పించారు. కాబట్టి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా తీసుకొని మా యొక్క భారతీయ జనతా పార్టీ యొక్క ఆవిర్భావాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా ఈరోజు కార్యక్రమాలని నిర్వహించుకోవడం కూడా జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క అవకాశం ఇచ్చిన
అర్ష మొలలతో బాధపడుతున్నారా? ఇక చింతించకండి. బంటారం బస్వరాజ్ ఆయుర్వేద చెట్టు మందు ఇచ్చి మీకు సంపూర్ణ విముక్తిని అందిస్తుంది. మూడు రోజుల్లోనే ఫలితాలు కనిపిస్తాయి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. రక్తం కారుట, వాపు, చీము మరియు అన్ని రకాల అర్షమొలల బాధలకు చెట్టు మందు ఇచ్చి చికిత్స చేయబడును. వంద శాతం ఫలితాలు గ్యారంటీ. ఆయుర్వేద చికిత్సలో ప్రకృతి సిద్ధమైన మూలికలతో తయారు చేసిన చెట్టు మందును ఉపయోగిస్తే మీ సమస్యకు శాశ్వతంగా పరిష్కారం దొరుకుతుంది. చెట్టు మందుకు సంప్రదించండి. Bantaram Baswaraj, cell number nine double five zero five four eight three seven five, Chincholi road, Saint Mark's school దగ్గర, చెరువెంట ఈశ్వరుని గుడి రోడ్, తాండూర్, వికారాబాద్ జిల్లా.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.